ప్రముఖ నటుడు Mukul Dev హఠాన్మరణం సినిమా ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నింపింది. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో అద్భుతంగా నటించి మెప్పించిన ఆయన 54 ఏళ్లకే కన్నుమూయడం అందరినీ కలచివేసింది. పలువురు సినీ ప్రముఖులు Mukul Dev మరణంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతోన్న Mukul Dev కన్నుమూశారు. ఢిల్లీలోని ఒక ఆసుపత్రిలో ఐసీయూలో చికిత్స పొందుతున్న ఆయన శనివారం మే 24 తుదిశ్వాస విడిచారు. దీంతో అతని కుటుంబ సభ్యులు, బంధువులు, సన్నిహితులు, స్నేహితులు, సినీ ప్రముఖులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. Mukul Dev మరణంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన ఆమెకు శాంతి కలగాలని ప్రార్థించారు. అలాగే నటుడి కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నారు. ఈ క్రమంలో Adhurs సినిమాలో ఎన్టీఆర్తో కలిసి నటించారు Mukul Dev. గ్యాంగ్ లీడర్ రసూల్గా మెప్పించారు. ఈ క్రమంలో Mukul Dev మరణం పట్ల Jr NTR సంతాపం తెలిపారు. ఈ మేరకు సోషల్ మీడియా ద్వారా ఆయనకు నివాళులర్పించారు. Mukul Dev మృతి చెందడం బాధాకరం. ఈ విషాద సమయంలో Adhurs మూవీలో ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నామని రాసుకొచ్చారు. కష్ట సమయంలో ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి. ఓం శాంతి అని ట్విట్టర్లో రాసుకొచ్చారు ఎన్టీఆర్. తెలుగుతో పాటు హిందీ, పంజాబీ సినిమాల్లోనూ నటించారు Mukul Dev. రవితేజ హీరోగా నటించిన కృష్ణ సినిమాలో మెయిన్ విలన్గా ఆయన అభినయం అందరినీ ఆకట్టుకుంది. అలాగే ప్రభాస్ హీరోగా నటించిన ఏక్ నిరంజన్ సినిమాలోనూ Mukul Dev నటించారు. వీటితో పాటు Siddham, KD, Adhurs, Bezawada, Money Money More Money, Nippu, Bhai తదితర సినిమాలతో తెలుగు ఆడియన్సకు బాగా చేరువయ్యారు. ప్రముఖ విలన్ రాహుల్ దేవ్కు ఇతను స్వయానా సోదరుడు. ఈ క్రమంలోనే ముకుల్ అంతిమ సంస్కారాలను దగ్గరుండి చూసుకున్నారు రాహుల్. Saddened by the passing of Mukul Dev Garu. Remembering our time in Adhurs and his commitment to the craft. My condolences to his family. Om Shanti. చేతులు ముడుచుకున్న వ్యక్తి pic.twitter.com/rp4hsrlr2i. Junior NTR @Tarak 9999. May 24, 2025. Rest in peace my brother #Mukul Dev. The time spent with you will always be cherished and #SonOfSardar 2 will be your swan song where you will spread joy and happiness to the viewer and make them fall down laughing. pic.twitter.com/o4j7QQ. Vindu Dara Singh @realVinduSingh. May 24, 2025. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.